నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సాగునీటి ప్రాజెక్టులు లేని ప్రాంతాలకు చెరువులు, కుంటలు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా జీవనాధారంగా చెప్పుకోవచ్చు. అలాంటి చెరువులను, కుంటలను కాపాడాల్సినటువంటి అధికారులు రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతిలో బందీలు అవుతున్నట్టుగా ఇప్పటివరకు జరిగినటువంటి కబ్జా స్టోరీలు చూసి చెప్పుకోవచ్చు. మరి చెరువుల ఎఫ్టీఎల్, కుంటల ప్రవాహ హద్దులతో సంబంధం లేకుండా రియల్ వ్యాపారులకు ఇరిగేషన్ అధికారులు ఎన్ఓసీలు ఇచ్చారు ఇప్పటిదాకా. మరోవైపు చేతి వాటాలకు అలవాటు పడినటువంటి అధికారులు చేసినటువంటి తప్పిదాలతో సామాన్య ప్రజలు తీవ్రమైనటువంటి అవస్థలు ఎదుర్కొనే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో దాపురించింది. మరి చెరువులు, కుంటలు నాశనం చేయడంతో భారీ వర్షాలు వచ్చినప్పుడల్లా ఏర్పడే విపత్తులతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు తెలంగాణ ప్రజలందరూ కూడా. మరి ఇరిగేషన్ అధికారులు బాధ్యతాయుత విధుల్లో ఉండి కూడా కాసులకు కకృతపడి సామాన్య ప్రజలతో చెలగాటమాడినటువంటి పరిస్థితులు ఇప్పటిదాకా దశాబ్దాలుగా జరుగుతుంది తెలంగాణలో. ఇదే తంతు ఈ ప్రభుత్వంలో పునరావృతమైతే ఖచ్చితంగా ఇక అంతే సంగతులనే ప్రచారం ఉంది. స్థానికుల ఫిర్యాదులను పరిగణలో తీసుకున్నటువంటి హైడ్రా నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలనే డిమాండ్ ప్రధానంగా ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున ఇవాళ ఫిరంగి నాలా చర్చనీయాంశంగా అవుతుంది. ఎందుకంటే ఫిరంగి నాలా వాస్తవానికి కూడా రంగారెడ్డి జిల్లా రైతులకు గుండెకాయ లాంటిది. ఈ నాలా రంగారెడ్డి జిల్లాలో అత్యధిక చెరువులను కూడా నీటితో నింపే సాగు, తాగునీటి సరఫరా చేస్తారు. నాలా ప్రవహించే మార్గాన్ని ఇరువైపులా నిబంధనలు అతిక్రమించి రియల్ వ్యాపారులు అక్రమ పద్ధతిలో కొంత అనుమతులు పొంది నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో 32 ఫీట్ల వెడల్పుతో ప్రవహించే నాలా కాస్త 10 ఫీట్ల వెడల్పు వరకే పరిమితం చేశారు. ఈ నాలా పూర్తిగా విధ్వంసం చేస్తే భారీ వర్షాలు వచ్చినప్పుడల్లా నగరంలోకి కనిపించే దుస్థితి గ్రామీణ ప్రాంతాల్లో కూడా కనిపించక తప్పదు. మరి ఈ భూమి విలువ పెరిగిపోవడంతో పట్టణదారులైనటువంటి యజమానులు వ్యవసాయం చేయలేక విక్రయాలకు పాల్పడుతున్నారు. దీంతో రాజకీయ పార్టీలను, ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే వ్యక్తులు వివాదమైనటువంటి కుంటలు, చెరువుల పక్కన నుంచే భూములను తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అభివృద్ధి చేసి కొంత ఆ వ్యాపారులందరూ కూడా లేఅవుట్ల విషయంలో వేసి మరి విక్రయాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే రియల్ వ్యాపారాలు చేసే అక్రమాలకు కొంతమంది అధికారులు అండదండలు ఉండటంతో తప్పుడు పద్ధతిలో పయనిస్తున్నారు. అధికారులు వ్యాపారులు చేసే నిర్వాహకంతో అమాయక ప్రజలు ఇవాళ మోసపోతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఎన్నో చెరువులు నింపి చెరువులకు ప్రజలకు సాగు, తాగునీరు సరఫరా చేసే నాలాలను కూడా ధ్వంసం చేసే కుట్ర జరుగుతోంది మన తెలంగాణలో. షాబాద్లో ప్రారంభమైనటువంటి ఫిరంగి కాలువ శంషాబాద్, గండిపేట, రాజేంద్ర నగర్, సరూర్ నగర్, ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లోని చెరువులను నింపనుంది. అలాంటి కాలువను పూర్తిగా విధ్వంసం చేసే కుట్ర జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం సౌతారాంబాయ్ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 5, 6లలో 32 ఫీట్ల వెడల్పుతో ఇబ్రహీంపట్నం మండలం పెద్ద చెరువులోకి ప్రవహిస్తున్నది. అంటే ఈ నాలా పక్కనే అపర్ణ, సుమధుర కన్స్ట్రక్షన్ కంపెనీల వాల్టా చట్టానికి అట్లాగే ఇరిగేషన్ నిబంధనలకు విరుద్ధంగా పెద్ద పెద్ద విల్లాలు నిర్మాణం చేస్తున్నారు. అంతేకాకుండా ఫిరంగి కాలువను వ్యాపారులు అనుకూలంగా మలుచుకొని డ్రైనేజీని వదిలేయటం అలవాటైపోయినటువంటి పరిస్థితి పరిపాటిగా మారింది. దీంతో ఎంతో కొంత ప్రవహించే నీరు కూడా కలుషితమవుతున్నది. ఇరిగేషన్, హెచ్ఎండిఏ, రెవెన్యూ అధికారుల మధ్య సమన్వయం లేకపోవడంతో అక్రమాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. ఒక సంస్థకు తెలియకుండా మరొక సంస్థ అధికారులు ఎన్ఓసీలు ఇవ్వటం, ఆ ధృవీకరణ పత్రంతో ప్రభుత్వంతో అనుమతులు తీసుకొని ఇవాళ భారీ స్థాయిలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు పేట్రేగటం, నిర్మాణాలు చేపడుతున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం అక్కడ కనిపిస్తాయి. అంటే ఈ శాఖల మధ్య సమన్వయం లేనంత వరకు ఈ తంతు ఎప్పటికీ ఆగదని మేధావులు చెప్తున్నటువంటి విషయం. ఇప్పటికైనా అధికారులు అప్రమత్తతో పనిచేస్తారా లేదా అనేది మాత్రం కొంత $1 మిలియన్ క్వశ్చన్ ప్రజలలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే అన్యాక్రాంతమవుతున్నటువంటి ఫిరంగి నాలను పూర్తి స్థాయిలో పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు, మేధావులు హైడ్రాను కోరుతున్నారు. చెరువులు, నాలాలను ధ్వంసం చేయటం, FTL buffer zone కొంత విషయాలను పరిగణలో తీసుకోకుండా రియల్ వ్యాపారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్లుగా కూడా కొంత ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానికులు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు ఇచ్చే వినతి పత్రాలు స్వీకరించి ఇవాళ విచారణ చేయాలని కొంత హైడ్రా పలువురిని కోరుతున్నారు. మరోవైపు హైడ్రాకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నాయి. అంటే ఫిరంగి నారాను కొంత రక్షించాలని చాలామంది మేధావులు, స్థానికులు, పర్యావరణవేత్తలందరూ కూడా హైడ్రాకు కోరుతున్నటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా ఇవాళ హైడ్రాకు ఫిరంగి నాలాకు సంబంధించినటువంటి ఫిర్యాదుల వెల్లువ కనిపిస్తుంది. మరి హైడ్రా ఫిరంగి నాలాపై ఏం చేస్తుందో వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.